Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర నటి బిగ్ బాస్ ఆరు కంటెస్టెంట్ వాసంతి కృష్ణన్ గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. సీరియల్స్ తో మంచి గుర్తింపును వాసంతి కృష్ణన్ సంపాదించుకున్నారు. అయితే ఆ తర్వాత ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ లోని అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు. తిరుపతిలో పుట్టి పెరిగిన వాసంతి మోడలింగ్ పై ఇష్టంతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కన్నడలో సీరియల్స్ అలాగే సినిమాల్లో కూడా నటించి అక్కడ ప్రేక్షకులను మెప్పించారు. ఇక ఆ తర్వాత తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. సిరిసిరి మువ్వలు, గోరింటాకు వంటి పలు సీరియల్స్ లో నటించి మెప్పించారు. పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు కూడా చేశారు. అయితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. తాజాగా తనకు కాబోయే భర్తతో కలిసి ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఏది చూసిన అభిమానులు క్యూట్ అంటూ ముందస్తు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓలోకి వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.